జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈరోజు మనం ఈ వీడియోలో భీష్ముడుకు ఆ పేరు ఎలా వచ్చింది, భీష్ముడు ప్రతిజ్ఞ ఎవరి కోసం చేశారు, అతని యొక్క తల్లిదండ్రులు ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ద్వాపరయుగం సమయంలో హస్తినాపురం అనే మహారాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని ప్రతీపుని కుమారుడైన శంతనుడు పాలించేవాడు. శంతనుడు బ్రహ్మ శాపం వలన ప్రతీపుని కుమారుడుగా జన్మిస్తాడు. శంతనుడు పాలనలో రాజ్యమంతా సువర్ణ యుగంగా ఉంది. కానీ శంతనుడుకు ఇంకా వివాహం కాలేదు. ఒకరోజు వేట ఆడుతూ జింకను తరుముతూ గంగానదీ తీరానికి శంతన మహారాజు చేరుకున్నాడు. అక్కడ చూసిన దృశ్యం అతని జీవితాన్ని మార్చివేసింది. గంగానది ప్రవాహం పక్కన ఒక అందమైన స్త్రీని చూశాడు. ఆమెతో మాట్లాడి ఎవరో తెలుసుకున్నాడు. ఆమె మరెవరో కాదు, స్వయంగా గంగాదేవి బ్రహ్మశాపం వలన భూలోకంలో జన్మించింది. శంతనుడు గంగాదేవితో వివాహం చేసుకోమని అడిగాడు. గంగాదేవి చిరునవ్వుతో, నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, కానీ నేను ఏమి చేసినా మీరు ఎప్పటికీ ప్రశ్నించకూడదు. నువ్వు ఈ వాగ్దానం ఉల్లంఘించిన రోజు నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని సున్నితంగా అంది. ప్రేమలో మునిగిపోయిన శంతనుడు వెంటనే అంగీకరించాడు. వారిద్దరూ వివాహం చేసుకున్నారు. కాలం గడిచింది. గంగాదేవి గర్భవతి అయ్యింది. చివరికి గంగ ఒక శిశువుకు జన్మనిచ్చింది. కానీ ఈ ఆనందం ఎక్కువ కాలం లేదు. గంగ శిశువును ఎత్తుకొని గంగానది ఒడ్డుకు వెళ్ళింది. శంతనుడు వెనుకనే వెళ్ళాడు. తన చేతుల్లో ఉన్న శిశువును నదిలో వదిలేసింది. శంతనుడు యొక్క గుండె పగిలింది. ఎందుకు ఇలా చేశావు అని అడగలేని పరిస్థితి. కాలం గడిచింది. రెండవ బిడ్డ, మూడవ బిడ్డ, నాలుగు, ఐదు, ఆరు, ఏడవ బిడ్డ వీళ్ళందరినీ గంగానదిలో వదిలేసింది. హస్తినాపుర వాసులు అనుకునేవారు, ఈమె ఆడదా లేక రాక్షస అని, ఈ స్త్రీ మన రాజ్యవంశాన్ని నశింపచేస్తుంది అని అనుకున్నారు. ఎనిమిదవసారి కూడా గంగాదేవి గర్భవతి అయ్యింది. శిశువుకు జన్మి జన్మనిచ్చింది. గంగ మళ్ళీ నది వైపు కదిలింది. శంతనుడు సహించలేకపోయాడు. ఆగు, ఇక చాలు, ఏ తల్లి అయినా ఇలా చేస్తుందా అని అరిచాడు. కానీ నేను ఈ బిడ్డను రక్షిస్తాను, ఇతనే నీ వారసుడు, కానీ నీ మనసులో ఉన్న ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెబుతాను ఇప్పుడు అని గంగాదేవి అన్నది. మన కుమారులు ఎనిమిది మంది వసువులు. వారు వశిష్ఠ మహర్షి గోవును దొంగలించి శాపగ్రస్తులు అయ్యారు. ఏడుగురు పుట్టిన వెంటనే విముక్తి పొందాలి. పాపానికి మూల కారణమైన ప్రభాసుడు మాత్రం దీర్ఘజీవి కావాలి, కష్టాలు అనుభవించాలి. అతనే ఈ ఎనిమిదవ కుమారుడు.
గంగాదేవి శిశువును చూపిస్తూ, ఇతనికి భార్య సంతానం ఎవరూ ఉండదు, కానీ జ్ఞానం వీరత్వంతో పాటు ధర్మాన్ని స్థాపిస్తాడు. భవిష్యత్తులో భీష్ముడు అని పిలువబడతాడు ఈ దేవవ్రతుడు. నేను తీసుకువెళ్లి వశిష్ఠుని వద్ద వేదాలు, పరశురాముడి వద్ద శస్త్ర విద్యలు నేర్పుతాను. గంగాదేవి కుమారుడుకు వేదాలను వశిష్ఠు వద్ద నేర్చుకుంటాడు. బృహస్పతి వద్ద దండనీతి న్యాయ సూత్రాలను, చివరగా పరశురాముడి వద్ద విద్యలు నేర్చుకుంటాడు. సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు శంతనుడు గంగానది ఒడ్డున ఒక యువకుడును చూశాడు. అతడు తన బాణాలతో నదిని ఆపేశాడు. ఆ దివ్యశక్తిని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. గంగ ప్రత్యక్షమై, ఇదిగో నీ కుమారుడు దేవవ్రతుడు, ఇతనికి శిక్షణ పూర్తి అయింది అని అప్పగించి గంగ అదృశ్యం అయ్యింది. కొన్ని సంవత్సరాల తర్వాత శంతనుడు యమునా నది ఒడ్డున వెళ్లుతున్నప్పుడు ఒక దిశ నుండి ఒక రకమైన సువాసనను గ్రహించాడు. ఆ సువాసనకు గల కారణాన్ని వెతుకుతున్నప్పుడు ఆ సువాసన వస్తున్న సత్యవతిని కలిశాడు. సత్యవతి ఆ గ్రామములోని జాలారుల అధిపతి దత్తపుత్రిక. ఆమెను చూసిన వెంటనే ఆమెను ప్రేమించాడు. ఆమె తండ్రి సత్యవతితో, సత్యవతి కుమారుడు మాత్రమే హస్తినాపుర సింహాసనాన్ని వారసత్వంగా పొందుతాడనే వాగ్దానం ఇవ్వమంటాడు శంతనుడితో. శంతనుడు వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న దేవవ్రతుడు తన తండ్రి కోసం సత్యవతి పిల్లలు మాత్రమే సింహాసనం అధిష్ఠిస్తారని, మరియు నేను వివాహం చేసుకోను, మరణించే వరకు బ్రహ్మచర్యం పాటిస్తానని భీకరమైన ప్రతిజ్ఞ చేశాడు దేవవ్రతుడు. దేవవ్రతుడు చేసిన ఈ భయంకరమైన ప్రతిజ్ఞ కారణంగా దేవతలు దేవవ్రతుడికి భీష్ముడు అనే పేరు పెట్టారు. తండ్రి వివాహం కోసం దేవవ్రతుడు చేసిన ప్రతిజ్ఞ తెలుసుకున్న శంతనుడు భీష్ముడికి నీవు కోరుకున్నప్పుడు మాత్రమే చనిపోతావు అని వరమిచ్చాడు. ఈ విధంగా తండ్రి వివాహం కోసం ఆజన్మాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని భీకరమైన ప్రతిజ్ఞ చేసిన కారణంగానే భీష్ముడు అనే పేరు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.